సో కవిత అరెస్ట్ పై తెలంగాణలో బీఆర్ఎస్ శ్రేణులు భగ్గుమంటున్నాయి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలతో హోరెత్తించనున్నాయి. మరోవైపు ఢిల్లీలో సీనియర్ లాయర్లతో చర్చలు జరుపుతున్నారు మాజీ మంత్రి కేటీఆర్.
కవిత అరెస్ట్ ఒక రాజకీయ కక్ష సాధింపు చర్య అని చెప్పారు బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు. ఈ అప్రజాస్వామిక చర్యకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ అన్ని నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టాలని ఆయన పిలుపునిచ్చారు. కవిత అరెస్ట్ రాజకీయంగా ప్రేరేపితమైందే అని విమర్శించారు ఆయన. ఏడాదిన్నర కింద కవితకు విట్నెస్ కింద ఈడీ అధికారులు నోటీసులు ఇచ్చి ఇప్పుడు వచ్చి నిందితురాలు కింద అరెస్ట్ చేయడం ఏంటని మండిపడ్డారు ఆయన. ఈ ఏడాదిన్నర కాలంగా ఏం చేశారు అని ఈడీ అధికారులను ప్రశ్నించారు. పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందనగా అరెస్ట్ చేయడం అంటే ఇది పూర్తిగా రాజకీయ దురుద్దేశంతో చేసిందన్నారు. కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కై ఈ దుర్మార్గపు చర్యకు పాల్పడిందని ఆయన విమర్శించారు.
మరి చెప్పినటువంటి మాటకు విరుద్ధంగా అది ఒక మహిళను
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
శుక్రవారం రోజు అది సాయంత్రం 6:30 తర్వాత అరెస్ట్ చేయడం అంటే ఇది ఖచ్చితంగా రాజకీయ కుట్ర. ఇది రాజకీయంగా ఎన్నికల ముందు అరెస్ట్ చేయడం అనేటువంటిది మా పార్టీని దెబ్బతీయాలని ఒక పథకం ప్రకారంగా ఒక కుట్రతో చేస్తూ ఉన్నారు. ఈ అప్రజాస్వామిక చర్యలకు నిరసనగా ఈరోజు కవిత గారి అరెస్టుకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పి పార్టీ పిలుపునిస్తూ ఉంది.
ఇప్పటికే లిక్కర్ స్కామ్ కేసులో కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేయడంతో ఆందోళనకు దిగారు బీఆర్ఎస్ శ్రేణులు. అటు మహిళలు, మహిళా సంఘాల ప్రతినిధులు రోడ్లపైకి వచ్చి ఆందోళన చేపట్టారు. ఆమె నివాసం వద్దకు భారీ సంఖ్యలో చేరుకున్న బీఆర్ఎస్ కార్యకర్తలు కేంద్ర ప్రభుత్వం ఈడీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎన్నికల ముందు అరెస్ట్ ఏంటని ప్రశ్నించారు వారు. మరోవైపు భువనగిరి, సూర్యాపేట పట్టణంలో ప్రధాన రహదారిపై రాస్తారోకో చేశారు. ఇవాళ బీఆర్ఎస్ అధికారికంగా ధర్నాలు, నిరసనలకు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వడంతో ఎలాంటి ఆందోళనలు చేపడతారు అనే ఉత్కంఠ నెలకొంది. కవితను లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ చేసి ఢిల్లీ తీసుకెళ్లడంతో మాజీ మంత్రి కేటీఆర్ హుటాహుటిన ఢిల్లీకి బయలుదేరారు. కవిత అరెస్టుపై సీనియర్ న్యాయవాదులతో ఆయన చర్చించారు. కవిత అరెస్టుపై ఏ విధంగా ముందుకు వెళ్లాలి అనే విషయంపై సమాలోచనలు చేయనున్నారు కేటీఆర్. కాగా ఇప్పటికే కేసు విచారణలో ఉన్న నేపథ్యంలో ఇలా అరెస్ట్ చేయడాన్ని వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేయనున్నట్టు తెలుస్తోంది.